ఈ లోకంలో పుట్టినందుకు ఈ లోకం ఉందని నమ్ముతున్నాం. అదేవిధంగా దేవుడు మరణించిన తర్వాత మరొక జీవితం అనేది ఉంది. అది ఏమిటంటే మనం ఈ భూమి మీద చేసిన మంచి పనులను బట్టి, చెడ్డ పనులను బట్టి తీర్పు అనేది జరుగుతుంది అక్కడ. ఆ తీర్పులో మనము పాపం చేసి, అన్యాయం చేసి, మోసం చేసి, అక్రమం చేసినాం అనుకో, అక్కడ నిత్య నరకానికి వెళ్తాం. అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు. యుగ యుగాలు ఒక చుక్క నీటి దాహాన్ని కొరకు ఎంతో అల్లాడిపోవాలి, ఎంతో యాతన పడాలి. అక్కడ ఆత్మకు చావు అనేది ఉండదు. ఇప్పుడు అగ్నిపులలో మనం ఏదన్నా ఒక చిన్న ఏదన్నా అగ్నిపులు చేతిలో ఉన్నా అనుకో, మనం ఎంతో అల్లాడిపోతాం. ఆ నొప్పి అనేది మనకు కనబడుతుంది. అలాగే ఆ ఆత్మ మనం చనిపోకున్నా కానీ దాని యొక్క నొప్పి అనేది అగ్ని ఆ అగ్నిగుండంలో ప్రభావం అనేది మనిషికి ఎంతో అల్లాడిపోవాలన్నమాట. అందుకు దేవుడు మనల్ని ప్రేమించి ఆ నరకానికి వెళ్ళడం ఇష్టం లేక యేసు ప్రభు వారి లోకానికి వచ్చి మన కోసం ప్రాణం పెట్టినాడు. ఎందుకంటే ఆ నరకం అనేది మన కోసం సృష్టించలేదు దేవుడు. అది దేనికోసం సృష్టించాడంటే అపవాది కొరకు, వాని యొక్క దూతల కొరకు సిద్ధపరిచినాడు. కానీ మనం అంతా కూడా వాని యొక్క అపవాది యొక్క పనులు అనగా మనం పాపం చేస్తూ వాని వాడు చెప్పినట్టు నడుచుకుంటూ మనం అక్కడ నరకానికి వెళ్తున్నాం అనమాట. అక్కడ ఆ శిక్ష నుంచి తప్పించడానికి యేసు ప్రభు వారి లోకానికి వచ్చి మన కోసము, మనం చేసిన పాపముల కొరకు, మనం చేసిన బూతు మాటల కొరకు, మనం చేసిన చెడ్డ పనుల కొరకు, మనం చేసిన అతిక్రమముల కొరకు, అక్రమముల కొరకు యేసు ప్రభు వారు బలియాగం అయ్యారనమాట. ఆయన మన కొరకు కొరడా దెబ్బలు భరించాడు. ఆయన మన కొరకు రక్తం కార్చినాడు. ఆయన నా కొరకు ప్రాణం పెట్టాడు, ఆయన నా కొరకు రక్తం కార్చినాడు అని మనం హృదయంలో విశ్వాసం ఉంచితే మన పాపముల కొరకు ఆయన భరించి ఆయన మన కోసం ప్రాణం పెట్టినాడు. తిరిగి మూడవ దినమున లేచాడు. ఎవరైతే యేసుక్రీస్తు నా కోసం ప్రాణం పెట్టి తిరిగి మూడవ దినమున లేచాడు అని విశ్వసిస్తామో వారి పాపాలన్నీ క్షమించబడతాయి. క్షమించబడిన తర్వాత మనం మంచి మార్గంలో జీవించాలి. నేను కూడా ప్రభుని నమ్ముకు తిరిగేవాడిని, త్రాగేవాడిని, అన్ని విధాలుగా ఉండేవాడిని. కానీ ప్రభుని నమ్ముకున్న తర్వాత నా యొక్క చెడు జీవితాన్ని విడిచిపెట్టుకొని మంచి మార్గంలో జీవిస్తున్నాను. అంటే యేసు ప్రభు కులాన్ని మతాన్ని కాదు మార్చేది, మన యొక్క చెడు జీవితాన్ని, పాపపు జీవితాన్ని విడిచిపెడతాడు అనమాట, సహాయం చేస్తాడు అనమాట. మనం కూడా మంచి మార్గంలో ఉంటాం. నేను కూడా బోళ్ళ ఏడు సంవత్సరాలైంది ప్రభుని నమ్ముకున్నాం. కాబట్టి యేసుక్రీస్తు అందరికి ప్రభు, ఏ కులమైనా ఏ మతమైనా ప్రభుని నమ్ముకోవచ్చు అనమాట. ఆయన రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు, గొప్ప దేవుడు. ఆయన మనం అనుకుంటాం ఈయన చాలా చిన్న దేవుడు, ఈయన తక్కువ దేవుడు అని, కానీ ఆయన ప్రపంచమంతా ఉన్నటువంటి దేవుడు అనమాట. ఏదో మన పల్లెటూళ్ళలో అట్లా అనుకుంటారు, కానీ ఆయన మనం ప్రపంచంలో ఎక్కువ మంది నమ్ముకుంటున్నారు, ఎక్కువ మంది చదువుకుంటున్నారు అంటే దేవుని వాక్యము బైబిల్ చదువుకుంటూ అనేక మంది వారి యొక్క జీవితాలను మార్చుకుంటున్నారు అన్నమాట. అది ఇంట్లో దీపం ఉండగానే ఇల్లు సరస్వతి, అలాగే మన జీవితం ఉండగానే మనం మన పాపాన్ని మనం ప్రభు దగ్గరికి రావాలి. ఈ రోజున చాలామంది పాపాలు పోవాలంటే కొంతమంది ఆ నీళ్ళల్లో మునుగుతున్నారు, అది చేస్తున్నారు, ఇది చేస్తున్నారు. ఇప్పుడు కొంతమంది గుండు కూడా చేయించుకుంటారు అన్న పెద్దమ్మ, అది మళ్ళీ గుండు తిరిగి వస్తుంది, బొచ్చు తిరిగి రాందైతే ఇస్తారా దేవునికి?
హలో హలో ఇంటికాడనా?
ఇయ్యరు. తిరిగి వచ్చేది కాబట్టి వస్తుంది. అంటే దేవుడు మన హృదయాన్ని అడుగుతున్నాడు.
అవు దొర, నిన్న ఒంటి గంటకు ఒకటిన్నరకు
ఏదైనా మనసు ఉండాలి చూడు.
అదే నేను అదే అంటున్నా, దేవుడు మన మనస్సు మంచి మార్గంలో ఉండాలి.
ఒంటి గంట. సరేలే, చదివించుకుంటాను. హలో, యా ఏడ ఉన్నావు నువ్వు?
అదే మన తప్పులు చెడు చేయకుండా మన నీతి మార్గంగా
అదే దేవుడు అదే అంటే నేను కూడా అదే
కలంపూర్లో ఉన్నావా?
మనము ప్రవహించి మనం ఇది
చెప్తున్నా.
అవును, నిన్న చేస్తే ఇంకా ఏడ పోతావు నిన్న?
చేసుకున్నామంటే ఒక తప్పులు చేయకుంటే మనకి ఇక్కడ ఉన్న స్వర్గం.
ఇప్పుడు దేవుడు నీ కులాన్ని, మతాన్ని, నీ ఆస్తి, డబ్బు, బంగారు ఏం అడగలేదు.
హలో,
దేవుడు నీ హృదయం అడుగుతున్నాడు.
రామకృష్ణ పోయినా తల కేసు అవుతుందంట.
పరలోక రాజ్యం సమీపించిన్నది కనుక మీరు మారు మనసు పొందండి, చిన్న బిడ్డల మనసు కలిగి ఉండాలంటున్నాడు.
కిరాణా పోయినా మధ్యలో పోయినా రామకృష్ణ
చిన్న పిల్లల మనస్తత్వం ఎట్టుంటుంది? వాళ్ళకి బూతులు మాట్లాడరు. పుట్టిన పిల్లలమ్మ
హలో,
వాళ్ళకేం తెలుస్తాయి కాదు,
ఏం తెలుసా? ఏం తెలుసు,
వాళ్ళ కేసు
దేని
అమాయకులు.
చేసినారు వాళ్ళు.
దేని రూపంలో ఉండరు.
వాళ్ళు దేవుని రూపంలో ఉన్నారు. మనం కూడా దేవుని రూపంలో ఉన్న వాళ్ళమే, కానీ దేవుని రూపంలో నుంచి గడ్డకు వచ్చి దెయ్యపు రూపంలోకి మారిపోయినాం. అందుకే ఆ దెయ్యాన్ని రూపంలో ఉన్న మనల్ని మార్చడానికి యేసు ప్రభు మనకు వచ్చి మంచి మార్గం చూపించాడమ్మా. ఈ రోజున అనేక మంది నమ్ముకుంటున్నారు, వారి యొక్క జీవితాన్ని మార్చుకుంటున్నారంటే ఆయన ఆయనలో ప్రేమ ఉంది, ఆయనలో కనికరం ఉంది, ఆయనలో జాలి ఉంది. కాబట్టి ఈరోజు నమ్ముకుంటున్నాం అనమాట.
మేము చిన్నగా అప్పుడు ఒకటే ఇస్రాయేల్ మందిరం అని కర్మ ఒకటే ఉంది. మేము చిన్నగా ఉన్నాగానే, మేము చిన్నగా ఉన్నప్పుడు ఒక పన్నెండేళ్ళ పిల్లగాడు, మగ పిల్లగాడు, వాళ్ళు కాపోళ్ళు ఎక్కడన్నా పోయి ఇది చేసి మోహన్కి మెంటల్ చేసి అన్నాడు.
అవును, మీరు చిన్నగా ఉన్నప్పుడు, నాలాగా ఇంకా చిన్నగా ఉన్నప్పుడు. అవునవును
పిల్లగాడు పన్నెండేళ్ళు పట్టుకొని వచ్చినాడు. ఆ ప్రభుని నమ్మాను, రైల్వేలో ఉండు.
అవునవును,
ప్రభు నమ్మి మోహన్కి తిక్కాయ తిక్క పోయి ఇది చేసుకుని బాగా అయినాక మళ్ళీ కొడుకు పన్నెండు ఏళ్ళకు తోలుకొని వచ్చినాడు కర్నూలుకి. తోలుకొని వచ్చి ఆమె గూడూరులో ఉంది చూడు సరోజమ్మ అంటే చర్చి,
తెలియదు తెలియదు.
ఆడ ఇది చేసి ఆమె ప్రభు అని ఇది చేసుకుంటే అలా ఇట్లా కూర్చుంటే కూడా ఊకున్న వాళ్ళకు కూడా ప్రార్థన చేసి వస్తున్నామ్మా, అందరం ఒకటే కొట్టకులో ఉంటుంది.
మీ మీకోసం ప్రార్థన చేసిందా?
చేస్తాం చేస్తాం బాగా రాని కల్లా
అదే మా మనము మనుషులు మన కోసం ఎవరు ప్రాణం పెట్టలేరు. నేను కూడా యేసు ప్రభు కోసం ప్రాణం పెట్టలేదు, కానీ ఆయన నా కోసం ప్రాణం పెట్టినాడు. ఆయన నా కొరకు రక్తం కార్చాడు. నిజంగా అంటే ఎంత ప్రేమ చెప్పు. ఈ రోజున ఎవరైనా
ఆ ప్రేమ చూసి ఎప్పుడైతే మనం ఇది చేసుకోం దేవుని బిడ్డలమవుతామో ఆయాల మనకు తొలగిపోతుంది. మళ్ళీ మనం చెడు అడుగులో మనం పెట్టకూడదు.
అంతే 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 పెద్దమ్మ.
అది కానీ మనది ఏం తెలియని గొర్రెలు అదే కులం మనకేం తెలుస్తుంది పక్కన.
అదే నేనంటే అంతే
ఆ తండ్రి ఎట్లా మోసి ఎట్లా చేసుకో ఈ ప్రపంచంలో చూస్తున్నాడో యెహోవా, ఆ విధంగా మనం నచ్చినామంటే దేవుని కొడుకులు అయితే దేవుని బిడ్డలు అయితే చూడండి.
అంతే.
రెండు తప్పులు చేయవు.
అందుకే మీకా గ్రంథంలో అంటాడు, న్యాయము, కనికరము, నీతి, జాలి, ప్రేమ, ఇవన్నీ కలిగి ఉండాలి అంతే. న్యాయంగా బ్రతకాలి, నీతిగా బ్రతకాలి, మంచిగా బ్రతకాలి.
బతకాల మంచిగా.